భారత ప్రధానిగా ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీకి శుభాకాంక్షలు తెలుపుతూ స్థానిక మౌర్య హోటల్ నందు కేక్ కట్ చేసి సందడి చేసిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కొమ్మి నరసింహారావు, సివి రామకృష్ణ, బత్తిన మహేష్, రావులపల్లి నాగేంద్ర యాదవ్, సూర్య సాయికృష్ణ, వి శివారెడ్డి, రమేష్, షేక్ సుబానీ బాషా, కళ్యాణ్, ప్రభాకర్, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి,
పలుకుతున్నది యువత నాడి.
ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి,
అంటున్నది మన భరత జాతి.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
100 కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ, పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మన్నే నన్ను కన్న తల్లి అని దేశమే నా దేవాలయమని,
దేశమే నా దేవాలయమని.
ఆలోచనలో రామచంద్రుడై ఆచరణలో బజరంగి మిత్రుడై,
ఆచరణలో భజరంగి మిత్రుడై.
అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు.
నమో నమో నరేంద్ర మోదీ, పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
కాశ్మీరుకు స్వాతంత్ర్యం పంచి త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి,
ట్రిపుల్ తలాక్ సంఖ్యలు తెంచి.
అయోధ్యలో మందిరు నిర్మించి అక్షింతలు అందరికందించి,
అక్షింతలు అందరికందించి.
రామరాజ్యమును స్థాపన చేయగా ఈ దేశానికి రక్షణ నీవని.
నమో నమో నరేంద్ర మోదీ, పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
నరేంద్ర మోడీ నాయకత్వంలో మూడవసారి సక్సెస్ఫుల్గా ఎన్డీఏ గవర్నమెంట్ రావటం అనేది రాష్ట్రానికి, దేశానికి శుభపరిణామము. మనం ఎప్పటి నుంచో కోరుకుంటున్నాము. ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని కూకటి వేళ్లతో పెగిటించడం జరిగింది. అది నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్డీఏ మాత్రమే చేయగలిగింది. ఈ ముందు ముందు కూడా మన క్యాపిటల్ లేకపోవటం వల్ల, తర్వాత పోలవరం కానీ అన్ని అభివృద్ధి కుంటుపడిపోయింది. డబుల్ ఇంజిన్ సర్కార్ రావటం వల్ల ముందు ముందు మన ఆంధ్రప్రదేశ్కి మంచి శుభపరిణామం జరుగుతుందని, అదేవిధంగా దేశంలో ప్రపంచంలో మంది అగ్రగామి దేశంగా కావటానికి ఎన్డీఏ సర్కారు కంపల్సరిగా అవసరమైంది. దాన్ని ప్రజలు గమనించారు. అందుకే మూడోసారి కూడా అప్పుడెప్పుడో 1952లో 62లో నెహ్రూ గారు 3 సార్లు వరుసగా సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ ఫామ్ చేశారు. ఇప్పుడు ఆ తర్వాత నేటి నరేంద్ర మోడీ మాత్రమే ఫామ్ చేయగలిగారు. ముందు ముందు కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో మన దేశం ఆర్థికంగా, సాంస్కృతికంగా అన్ని విధాల ముందు ముందు సక్సెస్ఫుల్గా చేస్తుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నది. ఇది ప్రపంచం అంతా కూడాను చాలా ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నది. కారణం ఏమిటంటే గత 70 ఏళ్లుగా స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అని అన్నారు తప్ప భారతదేశం అతిపెద్ద ఎకానమీ అని, ప్రపంచంలో చాలా అగ్రగామి దేశం అని ఇన్నాళ్ళు గుర్తించలేదు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మొదటి 5 ఏళ్లలో నరేంద్ర మోడీ అంటే ఏమిటో ప్రపంచానికి తెలియజేశారు. రెండవ 5 ఏళ్లలో భారతదేశాన్ని అద్భుతమైనటువంటి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. అనేక రోడ్లు, కొన్ని రకాల కొత్త రైళ్లు, అనేక ఇండస్ట్రీసు, ఎయిర్పోర్ట్సు, ఇట్లా ప్రపంచం మొత్తం ఆశ్చర్యపరిచే పద్ధతిలో భారతదేశాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇక మూడవ టర్మ్లో ఆయన 100 రోజుల ప్రణాళిక ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నారు. ఇంకా చాలా ఉజ్వలమైన భవిష్యత్తుకు ఆయన పునాదులు వేయబోతూ ఉన్నారు. కాబట్టి ప్రపంచం అంతా కూడా ఈ రోజున భారతదేశం యొక్క అభివృద్ధిని చూస్తూ ఆశ్చర్యపడుతున్న సమయంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ మూడవసారి ప్రమాణ స్వీకారం చేయటం మనందరం కూడా చాలా ఆనందించవలసిన విషయం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న స్పర్ధలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి సుహృద్భావ వాతావరణంలో ఈ రకంగా ప్రమాణ స్వీకారం చేసి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిని, గత 5 ఏళ్లుగా దాదాపు మూలబడ్డటువంటి అభివృద్ధిని మరొకసారి అద్భుతమైన ప్రగతి సాధించడానికి ఇది చాలా మంచి పరిణామం అవుతుందని చెప్పేసి మనం అందరం భావిస్తున్నాం. ప్రజలంతా కూడాను ఎవరిళ్లలో వాళ్ళు వాళ్ళ పండగలాగా చేసుకుంటూ ఉన్నారు. కారణం ఏమిటంటే ఇందులో పార్టీలతో సంబంధం లేకుండా మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా చాలా సంతోషిస్తున్నారు. ఇదే పరిణామాలు ఇంకా ముందు ముందు కూడా ఉండాలని, భారతదేశం మరింత పెద్దదిగా గొప్పదిగా కావాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ కూడాను ఈ 5 ఏళ్లుగా కుంటుపడ్డటువంటి ఈ అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధోడి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే చాలా పెద్ద గొప్ప రాష్ట్రంగా తయారు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు శ్రీ మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తారని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మనం అందరం ఆశిస్తూ ఉన్నాం.
నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధానయ్యారు. దీనికి ముందుగా ఈ దేశ ప్రజలకు మేము శిరస వంచి నమస్కరిస్తున్నాం. ముఖ్యంగా కేంద్రంలో ఏదైతే చెప్పారో ఆ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో చేసి చూపించడం జరిగింది. గత 10 సంవత్సరాల్లో 370 ఆర్టికల్ రద్దు కాడి నుంచి, GST దగ్గర నుంచి, నోట్ల రద్దు దగ్గర నుంచి, అయోధ్యలో రామ మందిరం కట్టిని కూడా చేసి చూపించిన తర్వాత, త్రిపుల్ తలాక్ అనేది ఇచ్చిన తర్వాత ముస్లిం మహిళలు అందరూ కూడా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారిని చాలా గొప్ప దేవుళ్ళలాగా చూస్తున్నారు. ఇది కూడా శుభపరిణామం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశ ప్రజలను మభ్యపెట్టడం కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని మభ్యపెట్టడం కోసం మల్లికార్జున జాతీయ అధ్యక్షుడిని చేసింది, కానీ వారికి చిత్తశుద్ధి లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏదైతే ఒక బీసీ వ్యక్తి నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధాని అయ్యారో వాళ్ళు చెప్పిందే చేసి చూపించారు. దీన్ని కూడా ప్రజలు నమ్మి ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు కూడా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నమ్మి ఓట్లేశారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలోకి వచ్చేసరికి గత 5 సంవత్సరాల ప్రభుత్వ పాలన చూస్తే ఎక్కడ చూసినా ఇసుక మాఫియా, గంజాయి బ్యాచీలు ఎక్కువైపోయినాయి. ఈ రాష్ట్ర ప్రజలు చూసి తీర్పిచ్చారు. ఇప్పటికి కూడా కొంతమంది వైసీపీ నాయకులు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. బుద్ధి తెలుసుకొని ఇప్పటికైనా ప్రవర్తించకపోతే రానున్న రోజుల్లో మీకు ఈ వచ్చే 11 క్రికెట్ IPL match 11 members కూడా మీకు దొరకరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.